అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం పదిహేనో భాగము. రచయిత వేదస్విని గారు. శక్తి కూడా మీరు కూడా చాలా పెద్దవారు, మా అమ్మ వయసు ఉంటారు. మీరు కూడా నన్ను సార్ ఏసీపీ శక్తి గారు అని అనకండి, శక్తి అని అంటే చాలు అని అంటాడు. కళ్యాణిదేవి చిన్నగా నవ్వుతూ, శక్తి నిన్ను చూస్తే నా కొడుకు గుర్తుకొస్తున్నాడు, వాడి పేరు కూడా శక్తి, శక్తి స్వరూప్, కానీ తను ఇప్పుడు నాతో లేడు అని కంటతడి పెట్టుకుంటుంది. కళ్యాణిదేవి బాధను చూసి శక్తి తన మనసులో సారీ అమ్మా, నువ్వు ఇలా నా కోసం బాధపడుతున్నావు అని రాయిలా మారిన గుండెలో బాధ మొదలవుతుంది. నా అన్న వాళ్ళకి దూరంగా ఉన్న శక్తి మనసు శరీరం మొత్తం రాయిగా మారిపోయింది. కానీ ఇప్పుడు తన కళ్ళ ముందుకు తల్లి దక్ష కనిపించడంతో రాయిలాంటి మనసు కూడా కరగడం మొదలైంది. అప్పుడే కళ్యాణిదేవి చేతుల నుండి ఫోన్ కింద పడితే వెంటనే శక్తి ఆ ఫోన్ తీసి ఇస్తున్నట్లుగా చేసి ఆమె కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటాడు. అమ్మా, నేను అనుకున్న పని నిర్విఘ్నంగా జరిగేలాగా దీవించు అని మనసులో అనుకొని, ఓకే అమ్మా నేను వెళ్తాను అని అక్కడి నుండి పక్కకు వెళ్తాడు శక్తి. అర్జున్ ప్రసాద్ కూడా శక్తి దగ్గరకు వచ్చి, ఆ రోజు హాస్పిటల్లో నుండి అలా వెళ్ళిపోయారు A C P sir, anyhow thank you, thank you so much, మీరు కాపాడింది నా భార్యని కాదు నా ప్రాణాన్ని అని అంటాడు. శక్తి సీరియస్గా చూస్తూ, కనీసం మీ భార్యనైనా ప్రేమగా చూసుకుంటున్నారు అని మనసులో అనుకుని మౌనంగా నిలబడి ఉంటాడు. శక్తికి అర్జున్ ప్రసాద్ని చూస్తూ ఉంటే పదహారు సంవత్సరాల క్రితం అతను చేసిన పాపాలు, దక్ష తల్లిదండ్రుల చావు, దక్ష కష్టం, అతను పడిన ఇన్ని రోజుల బాధ అన్నీ కళ్ళ ముందుకు వచ్చి కోపంతో పిడికిలి బిగించుకుంటుంది. కానీ ఇది సమయం కాదు అని తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు శక్తి. కానీ అర్జున్ ప్రసాద్ శక్తికి దగ్గరగా వచ్చి, give me one hug angry young man అని శక్తిని చాలా ప్రేమగా హగ్ చేసుకుంటాడు. ఈయన ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకుంటాడు శక్తి. ఓకే సార్ నేను వెళ్ళాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శక్తి. ప్రోగ్రాంలో తన చెల్లెళ్ళు ఆర్షి స్పీచ్ అండ్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటే, నా చెల్లెలు చాలా పెద్దదయింది, బిజినెస్లో మంచి స్కిల్స్ సంపాదించింది, ఎంతైనా ఈ శక్తి చెల్లెలు కదా, దేనిలో తక్కువ కాదు, కానీ పార్టీలు చూసి కొంచెం అల్లరిపిల్ల పొగరు అనుకున్నాను, she is very professional అని తన చెల్లెల్ని పొగడకుండా ఉండలేకపోయాడు శక్తి. దుర్గం మాత్రం శక్తిని చూసి నెక్స్ట్ ఎవడి మీద విరుచుకుపడుతుందో ఈ సునామీ అని భయపడుతూ ఉంటాడు. రుద్ర శివరాంతో మాట్లాడుతూ, ఒకసారి అటు చూడండి సార్, వాడే ఆ ఏసీపీ శక్తి, మన డ్రగ్స్ దందా మొత్తం మూతపడేలా చేశాడు. ఈ సిటీలో మన వాళ్ళ అబ్బాయిలు నలుగురిని కూడా చంపి యాక్సిడెంట్గా సృష్టించాడు అని చెప్తూ, ఇప్పుడేం చెప్దాం సార్, వీడు ఈ సిటీలో ఉండగా సిటీలోకి డ్రగ్స్ తేవటం కొంచెం కఠినమైన విషయమే, కానీ మలేషియా నుండి ఆల్రెడీ మనకి డ్రగ్స్ పంపిస్తున్నారు, ఇప్పుడేం చెప్దాం అని అంటాడు రుద్ర. అప్పుడు శివరాం, డ్రగ్స్నైతే రానివ్వు, మన హ్యాండ్ ఓవర్లో ఉంచుకుందాం, ఈ శక్తి సంగతి చూసిన తర్వాత మన డ్రగ్స్ దందా మనం మొదలు పెడదాం అని అంటూ, ఈ శక్తి అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. ఇప్పుడు కాదు, టైం చూసి దెబ్బ కొడదాం. వాడికి ఏమైనా బలహీనతలు ఉన్నాయేమో చూడండి అని అంటాడు శివరాం. అర్జున్ ప్రసాద్ శివరాంతో, మీకు చెప్పాను కదా, ఈ డ్రగ్స్ దందా, ఇల్లీగల్ పనులు మనకు అవసరమా? మనం బిజినెస్లో ఇంత సాధించాము, ఇంకా ఏం తక్కువయ్యిందని మనకి అని అంటాడు. శివరాం కోపంతో, నేను ఈ దేశాన్ని నా గుప్పెట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను, నా విషయంలో ఇన్వాల్వ్ కాకు అని అంటాడు కోపంగా. అర్జున్ ప్రసాద్ కూడా కాస్త సీరియస్గా, అయినా పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళకి సాక్ష్యం దొరకకుండా మీ తెలివిని ఉపయోగించాలి కానీ ఇలా ఎదురొచ్చిన ప్రతి వాళ్ళని చంపుకుంటూ పోవటం కరెక్ట్ కాదు కదా, ఎప్పుడో ఒకప్పుడు మనం దొరకక తప్పదు అని అంటాడు. శివరాం మాత్రం నీతో డిస్కస్ చేయను నేను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ప్రోగ్రామ్ కంప్లీట్ అవడంతో అప్పటికే లేట్ నైట్ అవుతుంది. శక్తి సూర్యలు మాట్లాడుకుంటూ ఉంటారు. అరే శక్తి, నువ్వు ఇంత ప్రశాంతంగా ఉన్నావు అంటేనే నాకు ఏదో కంగారుగా భయంగా ఉందిరా. తుఫాను ముందు ప్రశాంతతలాగా. నీ నెక్స్ట్ ప్లాన్ ఏంట్రా? ఎవరురా నీ ప్లాన్కు బలి కాబోయేది ఆ భాగ్యుడు అని సూర్య అంటే, ఎందుకురా అంత టెన్షన్, కంగారు, తొందర నీకు? మార్నింగ్ వరకు తెలుస్తుందిలే అంటాడు శక్తి. చాలా నైట్ నవ్వటంతో వంశీని అక్కడ నుండి అంటే ఇంటికి పంపించేసి శక్తి కారు తీసుకొని ఫ్లాట్కి బయలుదేరుతూ ఉంటాడు. అక్కడ ఆర్షి కూడా ప్రోగ్రాం నుండి ఇంటికి కారులో తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. కానీ కార్ మధ్యలో సడన్గా ఆగిపోతుంది. ఈ టైంలో ఏంటి కార్ ట్రబుల్ ఇచ్చింది అని ఆర్షి తన తండ్రికి ఫోన్ చేద్దామని చూసింది. కానీ సిగ్నల్ సరిగ్గా లేకపోవటం ఫోన్ అని అన్యాచురల్స్ అని వస్తుంది. అప్పుడు ఇంకో కారు వచ్చి ఆగి అర్షిని చూసి ఏమైనా ప్రాబ్లమా అని అంటారు. కార్ ట్రబుల్ ఇచ్చింది అని ఆర్షి చెప్పగానే కార్ నుండి నలుగురు దిగి మేము నీకు లిఫ్ట్ ఇస్తాము అని అంటారు. వాళ్ళు కొంచెం డ్రింక్ చేసి ఆర్షిని అదోలా చూస్తూ ఉంటే ఆర్షికి నమ్మకం కుదరక పర్వాలేదు మా డాడీ వస్తున్నారు అని చెప్పింది. ఆ నలుగురు మాత్రం తాగిన మత్తులో పద బేబీ, ఈ నైట్ నీకు మంచి కంపెనీ ఇస్తాం మేము అని అర్షి చేయి పట్టుకుంటారు. అర్షి చేయి విదిలించుకొని ప్రయత్నం చేస్తుంది. దానితో వాళ్ళు అర్షి నోరును గట్టిగా మూసి కారుకి ఎక్కించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అర్షి వాళ్ళ చేతిని కొరికి హెల్ప్ హెల్ప్ అని అనుకుంటూ అక్కడ నుండి పరిగెత్తుతూ ఉంటుంది. ఆ నలుగురు కూడా అర్షి వెంటనే పరిగెత్తుతూ వస్తూ ఉన్నారు. అర్షి కంగారులో చాలా స్పీడ్గా పరిగెత్తుతూ వస్తూ ఉంటుంది. సడన్గా అర్షికి ఎదురుగా ఒక కారు రావడంతో కారు తనని గుద్దేసింది అని అర్షి భయపడి కళ్ళు మూసుకుంటుంది. కానీ కారు సడన్ బ్రేక్ వేసి క్షణకాలంలో యాక్సిడెంట్ కాకుండా ఆపుతారు. కారులో నుండి దిగి ఒక వ్యక్తి అర్షి వైపుగా వస్తున్నాడు. ఆ వ్యక్తిని చూసి అర్షికి కొంచెం కంగారు తగ్గింది. కారు నుండి దిగి వచ్చిన ఆ వ్యక్తి ఎవరో కాదు, మన శక్తి. శక్తి తన చెల్లెలు అలా ఆయాసంతో పరిగెత్తుకు రావటం చూసి ఏమైంది అర్షి, ఏమైందమ్మా, ఎందుకు అలా పరిగెడుతున్నావు అని అర్షి దగ్గరికి వెళ్తాడు శక్తి. అర్షి భయంతో అని సార్ అది అది అని అంటుంది. అప్పుడే అర్షి వెంట నలుగురు రావటం చూసిన శక్తికి విషయం మొత్తం అర్థమైపోతుంది. శక్తి అవేమీ పట్టించుకోకుండా అర్షి చేయి పట్టుకొని కార్ డోర్ తీసి కారులో కూర్చోమ్మా అని చెప్పి వాటర్ తీసి ఇస్తాడు. ఆర్షి వాటర్ తాగి కొంచెం కూల్ అవుతుంది. ఆ నలుగురు మాత్రం శక్తిని చూస్తూ ఏంట్రా మేమిక్కడ ఇంత సీరియస్గా ఉంటే నువ్వేంట్రా దానికి సేవలు చేస్తున్నావు అని అంటారు. శక్తి మాత్రం వాళ్ళను పట్టించుకోకుండా తన చెల్లెలతో మాట్లాడుతూ, నువ్వేమీ కంగారు పడకమ్మా, ఒక ఐదు నిమిషాలు ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పి అంటాడు. ఏంట్రా నువ్వేమైనా పెద్ద హీరో అనుకుంటున్నావా అని అంటారు వాళ్ళు. అందులో ఒకడు శక్తి కార్ చూసి, అరే ఇది పోలీస్ వెహికల్ రా అని అంటూ ఉంటే, ఎవడైతే నాకేంట్రా, నేనెవరో తెలుసు కదా మీకు, మా నాన్న ఈ స్టేట్ మినిస్టర్ అని అంటాడు అందులో ఒకడు. అందులో ఉన్నవాళ్ళు మినిస్టర్ కొడుకు, వాడి ఫ్రెండ్స్. శక్తికి కోపం ఆవేశం కట్టలు తెంచుకొని, నేను హీరోని అని మీకు చెప్పానా? నేను హీరోని అని నేను అనుకోవటం లేదు, మీరు ఎలా అనుకుంటారు? I'm very bad and dangerous man అని అంటూ రోడ్డు పక్కన భూమిలోకి సగం దిగిన రాడ్ని పట్టి లాగుతాడు శక్తి. దాంతో రాడ్ మొత్తం శక్తి చేతుల్లోకి వచ్చేస్తుంది. అదంతా చూసి వాళ్ళు భయపడి వెనకడుగు వేస్తారు. శక్తి మాత్రం ఆ రాడ్డును పట్టుకొని, మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాన్రా, లోపల ఉన్న అమ్మాయి కాళ్ళు పట్టుకొని తప్పయింది క్షమించండి అన్న వాళ్ళు ఈరోజు ప్రాణాలతో బయటపడతారు, లేకుంటే వాళ్ళు ఈరోజు నా చేతుల్లో చావటం ఖాయం, ఏది కావాలో డిసైడ్ చేసుకోండి అని వార్నింగ్ ఇస్తాడు శక్తి. మినిస్టర్ కొడుకు కోపంతో కళ్ళెర చేస్తూ, ఏంట్రా నిన్ను చూస్తే మేం భయపడాలా అని శక్తిని కొట్టడానికి వస్తాడు. శక్తి ఆ రాడ్ అందుకుని మినిస్టర్ కొడుకు కాళ్ళ మీద కొట్టగానే మినిస్టర్ కొడుకు కింద బోర్ల పడి పైకి కూడా లెగలేకపోతాడు. మిగిలిన ముగ్గురు భయపడిపోతారు. వాళ్ళు తాగిన మత్తు మొత్తం దిగిపోతుంది. వెంటనే ఆ ముగ్గురు ఆర్షి దగ్గరకు పరిగెత్తుకొచ్చి ఆర్షి కాళ్ళు పట్టుకొని, సారీ మేడం, తప్పయింది, ఇక ముందు ఇలాంటి పని ఎప్పుడూ చెయ్యం, సార్కి మీరైనా చెప్పండి అని అంటారు. శక్తి, ఈ పడి ఉన్నవాడు ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకోవటం లేదు, కనీసం మాట్లాడటం లేదు కదా అని అంటాడు. అప్పుడు వాళ్ళు, ఏంటి సార్ మీరు మాట్లాడేది, వాడింకా లేచి మాట్లాడే స్థితిలో ఉన్నాడా, వాడి బదులు కూడా మేమే సారీ చెప్తాము అని అంటారు. శక్తి, అయితే వెళ్ళండి, ఇక మళ్ళీ నా మనసు మారకముందే వాడిని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయండి. తర్వాత ఆ పడి ఉన్నోడికి వాడి అయ్య మినిస్టర్కి కోపం వస్తే అని అంటూ తన జోబులో నుంచి విజిటింగ్ కార్డు తీసి ఇచ్చి ఈ అడ్రస్కి రమ్మని చెప్పు అని చాలా యాటిట్యూడ్గా కారు స్టార్ట్ చేస్తాడు శక్తి. ఆర్షికి తన శక్తిని అన్న మాటలు గుర్తొచ్చి కాస్త గిల్టీ ఫీలింగ్తో వెంటనే, సారీ సార్, ఆ రోజు ఏదో అలా కోపంలో మాట్లాడాను, కానీ మీరెందుకు ఆ రోజు అలా అన్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. నా సేఫ్టీ గురించే మాట్లాడారని నేను అర్థం చేసుకోకుండా ఏదో మాట్లాడేశాను. I'm so sorry sir అని అంటుంది. శక్తి ఆర్షి తలపైన చెయ్యి వేసి, ఏం పర్వాలేదమ్మా, నేనేమీ అనుకోలేదు, నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు. వెంటనే ఆర్షిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు శక్తి. ఆర్షి ఇంకా ఇంటికి రాలేదని టెన్షన్తో కళ్యాణీదేవి గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉంటుంది. శక్తి కార్ రాగానే బయటకు వచ్చి చూస్తుంది కళ్యాణీదేవి.
ఆర్షి శక్తిని లోపలికి రమ్మని ఆహ్వానిస్తుంది. కానీ శక్తి పర్వాలేదమ్మా, నాకు వేరే పని ఉంది, నువ్వు వెళ్ళు అని అంటాడు. కళ్యాణిదేవి కూడా శక్తి దగ్గరకు వచ్చి నువ్వేంటి శక్తి ఇక్కడ అని అడుగుతుంది. దాంతో ఆర్షి మొత్తం విషయం చెప్తుంది. అర్జున్ ప్రసాద్ కూడా బయటికి వచ్చి విషయం అంతా వింటాడు. కళ్యాణిదేవి అర్జున్ ప్రసాదులు చాలా ఎమోషనల్ అవుతూ ఆర్షిని గట్టిగా హగ్ చేసుకొని నీకేం కాలేదు కదమ్మా అని అడుగుతారు. శక్తి వాళ్ళని అలా చూసి తను ఏం మిస్ అయ్యాడో అర్థమవుతూ ఉంటుంది. కానీ అర్జున్ ప్రసాద్ మీద కోపం కూడా అంతకు వందింతలు వస్తూ ఉంటుంది. శక్తి కాస్త సీరియస్గా తన తల్లిదండ్రుల వైపు చూస్తూ, వయసు వచ్చిన అమ్మాయిని ఇలా అర్ధరాత్రి ఒంటరిగా వదిలేయటం కరెక్ట్ కాదు సార్, కొంచెం చూసుకోవాలి కదా అని అంటాడు. కళ్యాణిదేవి కాస్త సీరియస్గా, ఏంటి హర్ష ఇదంతా, మగరాయుడులా అర్ధరాత్రి వరకు తిరగకు అంటే చెప్తే వినవు. నువ్వు ధైర్యవంతురాలివే, నువ్వు ఎలాంటి తప్పు చేయవు. కానీ ఈ సమాజంలో మనుషులు మనుషులుగా ఉండటం లేదు, మృగాలుగా మారిపోతున్నారు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని అంటుంది. తర్వాత కళ్యాణిదేవి శక్తితో, నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా అర్థం కావటం లేదు శక్తి. ఇప్పటికే కొడుకును పోగొట్టుకొని సగం చచ్చిపోయాను. ఇప్పుడు ఆర్షికి ఏదన్నా అయితే తట్టుకునే శక్తి నాలో లేదు అని ఏడుస్తూ ఉంటుంది. శక్తి ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడ ఉండలేక అలా అనకండమ్మా, ఇక నేను వెళ్తాను అని అంటూ ఉంటే అర్జున్ ప్రసాద్ మాత్రం శక్తిని మళ్ళీ గట్టిగా హగ్ చేసుకొని thank you, thank you so much, నీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించావు అని చెప్తాడు. శక్తి అర్జున్ ప్రసాద్ని చూస్తూ ఆయన మాట్లాడేది అర్థం కాక, సమాజంలో చెడును ఏరి పారేయటానికి నేను బాధ్యత తీసుకున్నాను, అదే చేశాను, ఇక నేను వెళ్తాను అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఆర్షి శక్తికి దగ్గరగా వచ్చి నేను మిమ్మల్ని అన్నయ్య అని పిలవవచ్చా అని అడుగుతుంది. శక్తికి చాలా సంతోషంగా అనిపించి నువ్వు ఏది అడిగినా నేను కాదననమ్మా అని అంటాడు. ఆర్షి శక్తిని ఆప్యాయంగా హగ్ చేసుకుంటుంది. శక్తి ఇక నేను వెళ్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కళ్యాణిదేవి శక్తిని చూసిన సమయంలో శక్తి యూనిఫామ్లో ఉన్నాడు. కంఠం పైన ఉన్న మచ్చ వాళ్ళకి కనపడలేదు. అందుకే ఎలాంటి అనుమానం రావటం లేదు. మనసుకు మాత్రం తన కొడుకుని అని తెలుస్తుంది కానీ గుర్తించటం లేదు. శక్తి ఫ్లాట్కి చేరుకునేసరికి టైం కరెక్ట్గా పదకొండున్నర అవుతుంది. శక్తి తొందరగా ఫ్రెష్ అయ్యి దక్షకి ఫోన్ చేస్తాడు. ఉదయం నుండి దక్షని చూడలేదు కదా, అందుకే ఫోన్ చేసి ఇప్పుడు శక్తి సార్ ఫోన్ చేస్తున్నారు ఎందుకు అని కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. శక్తి కంగారు పడకు దాక్షాయిని, నార్మల్గానే ఫోన్ చేశాను అని అంటాడు. దక్ష కాస్త ప్రశాంతంగా ఫీల్ అయ్యి చెప్పండి సార్, ఈ టైంలో ఫోన్